హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో ఒక మంచి స్వీట్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ స్వీట్ చాలా టేస్ట్ బాగుంటుంది, అదే Karachi Halwa. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో సులభంగా. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, అంటే పర్ఫెక్ట్గా కూడా వస్తుంది.
ఒక ఖాళీ బౌల్ తీసుకోవాలి. అలాగే మనం ఏ కొలత అయితే చేసుకుంటామో అలాగే ఒక చిన్న కప్పు తీసుకొని ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. అలాగే అదే కప్పు వాటర్ కూడా తీసుకొని ఆ కార్న్ఫ్లవర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలాగ వాటర్ లాగా వేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అలాగే కార్న్ఫ్లవర్ ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పు ఒకటిన్నర కప్పు షుగర్ కూడా ఈ కడాయిలో వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. షుగర్ బాగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎక్కడ పాకం పట్టేంత మాత్రం పెట్టుకోవద్దు. వాటర్లో కొంచెం కరిగితే సరిపోతుంది. అలాగే దీంట్లో
ఈ షుగర్ కరిగాక కార్న్ఫ్లవర్ కూడా వాటర్ కూడా వేసుకున్నాము. ఇది ఇక్కడి నుంచి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని కలుపుతూనే ఉండాలి వాటర్లో. ఇది వదిలేసామంటే అడుగంటేస్తుంది కాబట్టి ఇది కలుపుతూనే ఉండాలి. వాటర్ ఇంకిపోయేంత వరకు ఇలాగా గడ్డకట్టేలాగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి దీంట్లోకి రెండు స్పూన్లు ఘీ కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుతూనే ఉండాలి, ఎక్కడ ఉండి చుట్టకూడదు. ఇలాగా కడాయికి ఈ హల్వా కరుచుకోకుండా ఊడొచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒకవేళ నెయ్యి చాలకపోతే ఇంకో రెండు స్పూన్లు కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఏమైనా ఉంటే కూడా వేసుకొని ఇలా బాగా కలపాలి. ఒక ఐదారు నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. మెయిన్ ఇక్కడ కలపడమే ఎక్కువ ప్రాసెస్ ఉండేది కాబట్టి అడుగంటకుండా కలుపుతూనే ఉండండి. అలాగే ఇక్కడ బాదము చిన్న చిన్న పీసెస్గా నలగొట్టుకొని వేసుకోవాలి. జీడిపప్పు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిపోవాలి దాంట్లోకి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా బాగా కలిసిపోయాక ఇలాచీ పౌడర్ అలాగే ఒక స్పూన్ ఘీ రెండు వేసి ఇంకొక నిమిషం పాటు కలుపుకున్నాము. ఇలా బాగా కలుపుకొని ఇది హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయ్యింది అని చెప్పడానికి ఈ కడాయి నుంచి స్పూన్తో కలబెడుతున్నప్పుడు మొత్తం సపరేట్ అయిపోవాలి. కడాయికి ఏమాత్రం కరుచుకోకూడదు, అప్పుడే ఇది రెడీ అయినట్టు. మీరు ఏదన్నా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకున్నవి దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఇట్లా పైన చల్లేసుకుందాం.
మనం రెడీ చేసుకున్న హల్వా కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా నీట్గా వేసుకొని మొత్తాన్ని ఇది ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ కవర్ చేసేయాలి. నీట్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. ఇలా బాగా చల్లారిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన మూత పెట్టి ఇలా ఆ ప్లేట్ ఇట్లా రివర్స్ తిప్పేసి దాని మీద ఊరికే అట్లా తడితే ఈ హల్వా అయితే ఊడిపోతుంది. ఇట్లా నీట్గా కేక్ లాగా వస్తుంది అనమాట. ఇలాగ పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అలా తినేయడమే.